ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో దట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి సింగిల్గా ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దైతే మీకు అయితే కనిపిస్తుంది ఇక్కడ.
యూట్యూబ్లో పెడతాడు.
మరి చూస్తున్నారు కదా, ఎద్దైతే ఈ విధంగా ఉంది. ఏనా మీదేనా ఇది?
మాదే మాదే సింగల్ ఉంటుంది.
సింగిల్ ఉందా? ఏం చెప్పినారు ఇది రేటు?
డెబ్బై.
డెబ్బై వేలు. ఫ్రెండ్స్ మరి దీని ప్రైస్ దీని రేటు వచ్చేసి సెవెంటీ థౌజండ్, డెబ్బై వేలుగా చెప్తున్నారు. పల్లాన్ని సౌకల్పింది కదా. మరి ఏ పక్క వస్తుంది చేద్దాంలా?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది,
రెండు పక్కల గ్యారంటీనా?
రెండు పక్కల గ్యారంటీ, గిరక పందెం కూడా గ్యారంటీ.
గ్యారంటీ.
పందెం కూడా వస్తుందా?
పందెం కూడా వస్తుంది.
అవునవును. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మస్తు మంది
మసమందుడి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరునా?
పురుషోత్తం.
పురుషోత్తం. అట్లయితే రైతులే వ్యాపారులా?
రైతు రైతులే రైతులేనా వ్యాపారం.
ఎట్లా వస్తే అట్లాంటివి రైతులు అట్లయితే పక్క రైతులదా. మరి చేదే పనులు కూడా మంచి భరోసా ఇస్తున్నారు. మరి రెండు సైడ్ల అయితే ఎవరికైనా కాబట్టి నేరుగా మాట్లాడుకోండి. మరి మీ నెంబర్ చెప్పున?
Six two eight one two seven four zero four seven.
Six two eight one two seven four zero four seven. ఈ కోడే మరి మీకు సంబంధించిందా సపరేట్ అనేది?
సపరేట్.
Separate separate.
సపరేటా? Right.
ఆవు రెండు ఇవి
అవునవునా ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి చూస్తున్నారు కదా, సింగిల్గా ఉన్నటువంటి కోడే.
దాన్ని కూడా చూపినా.
ఎన్ని పళ్ళతో ఉంది ఇది?
నాలుగు
నాలుగు పళ్ళు
నాలుగు పళ్ళతో ఉంది. సేదపు కోడేనా?
చేద్దాం కూడా
ఎక్కడ
సేద్యంకి వస్తుంది, బండుకు వస్తుంది, రెండు ఒకటికి వస్తుంది,
గెలిం ఫుల్ భరోసా.
ఏ పక్క వస్తుంది మరి ఇది?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కల ఇది కూడా గ్యారంటీ. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది మాసం ఉందటే
మీది మ్యాస్ మందడి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఇంకన్నా
వెంకన్న. మీ నెంబర్ చెప్పండి.
Double nine
నెంబరంగా.
Double nine double six five four zero four zero last one.
double six five four zero four zero one.
Friends మరి చూశారు కదా ఎద్దు వివరాలు కానీ అలాగే కోడి వివరాలు కానీ ఈ విధంగా ఉన్నాయి. ఎరకం కాబట్టి ఏది నచ్చినా మరి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. అలానే మరి ఈరోజు డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి ఏడవ తేదీ ఐదు వందల రెండు వేల ఇరవై మూడు. Thanks for watching Gana Farmer Creation students. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్. మరోసారి చెప్తున్నా, ఇది రెండు పక్కలు వస్తుందట. అయితే దేశమేద్దు. రైట్.